హలో అందరికీ, welcome to my channel Nikhila Venkarla. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేను ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసినాను. మెంతన్ కూర మటన్ కీమా కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి అందులో పసుపు, మెంతన్ కూర ఆకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. మెంతన్ కూర ఆకు చేదు ఉంటుంది కదా, అందువల్ల బాగా ఫ్రై చేయాలి. అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంతవరకు ఫ్రై చేయాలి. దానివల్ల మనకు చేదు రాకుండా ఉంటుంది. మెంతన్ కూర మటన్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఇందులో మటన్ కూడా యాడ్ చేస్తున్నాను, మటన్ కీమా. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేద్దాం. ఇప్పుడు ఈ మటన్ కీమా నుంచి కూడా వచ్చే వాటర్ మొత్తం ఇంకిపోయేంతవరకు బాగా కలిపి కొంతసేపు మూత పెట్టేద్దాం. చూడండి, ఇందులోంచి వాటర్ ఎట్లా వచ్చినాయో. ఈ మొత్తం ఇంకిపోయేంతవరకు మూత పెట్టేద్దాం. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాతే మనం మసాలా యాడ్ చేద్దాం. చూడండి, ఇప్పుడు వాటర్ మొత్తం ఇంకిపోయాయి. చూడండి, ఇట్లా మొత్తం వాటర్ ఇంకిపోతేనే ఇందులో నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేద్దాం. టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం. మేము స్పైసీగా తింటాం కాబట్టి కారం కొద్దిగా ఎక్కువనే వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నాన్ వెజ్లోకి కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా మటన్ మసాలా వేసినాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసి ఈ కీమా మునిగేంతవరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఫైనల్గా దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టేస్తున్నాను. వావ్, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది.
చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మన mutton keema, మెంతన్ కూర mutton keema అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఈరోజు మా లంచ్, వెజిటేబుల్ రైస్ ఇంకా మెంతన్ కూర mutton keema. మీకు ఈ వీడియో నచ్చింది కదా, అయితే ఇంకెందుకు లేటు, లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.